హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఈరోజు అయితే మా పెళ్లి రోజు అండి. అంటే నిన్నటి వ్లాగ్ అన్నమాట ఇది. జూన్ ట్వంటీ టూని మా మ్యారేజ్ డే అండి. సో మేమైతే మార్నింగ్ ఇంకా గుడికైతే వచ్చేసాం. మా గ్రామ దేవత గుడికి, పాసలం తల్లి గుడికి అయితే వచ్చాము. ఇక్కడ అమ్మవారికి మంచిగా దండం పెట్టుకుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాం అన్నమాట. సో వెళ్తూ వెళ్తూ ఇంకా మబ్బుగా అయితే ఉంది కదా, చూడండి ఎంత బాగుందో అసలు క్లైమేట్ వచ్చేసి చాలా బాగుంది కదా. సో ఇంకా మార్నింగ్ నుంచి అయితే వీడియో తీయలేదు, ఇంకా సాయంత్రం వ్లాగ్ అన్నమాట. ఇంకా నేనైతే మా ఫ్రెండ్స్కి పార్టీ ఇద్దాం అనుకున్నాను, కానీ సడన్గా వాళ్ళు వద్దని చెప్పారన్నమాట. ఇంకా నేనైతే కొంచెం డిస్టర్బ్ అయ్యాను, వద్దని చెప్పేసారన్నారని. కానీ వాళ్ళైతే ఇంకా నాకైతే గిఫ్ట్ అయితే ఇచ్చేసారు. ఇంక ఈ శారీ నేను వేసుకున్న ఇయర్ రింగ్స్ వాళ్ళు ఇచ్చినాయి అనమాట, బ్యాంగిల్స్ అను. ఇంకా సాయంత్రం అయితే కేక్ అయితే తీసుకొచ్చేసారు. సో నేనైతే ఇంకా పార్టీ వద్దన్నారు కదా, నాకేం అక్కర్లేదని చాలాసేపు నేను కోపగిచ్చాను. సో వాళ్ళైతే అసలు ఊరుకోలేదన్నమాట. సో పార్టీ ఎందుకు వద్దన్నారు అన్నది కూడా నేను లాస్ట్లో చెప్తాను, మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు కూడా ఏమైనా యూజ్ అవ్వచ్చేమో, అంటే మీరు కూడా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారేమో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఇంకా ఈ కేక్ వచ్చేసి హనీ కూడా తీసుకొచ్చింది అనమాట. హనీ అయితే నాకు మంచి గిఫ్ట్ అయితే ఇచ్చిందండి, అన్న చెల్లెలు ఇద్దరు కలిపి. అదేంటన్నది మీకు వీడియో చివరిలో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఎంతైనా మన పిల్లలు మన కోసం ఏదైనా చేస్తారంటే అందులో చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదా. నాకు కూడా అలానే అనిపించింది. హనీ కూడా ఏడ్ చేస్తుంది అన్నమాట. సో ఫైనల్గా అయితే మేము కేక్ అయితే కట్ చేసేస్తున్నాం. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు, నేను చెప్పాను కదా వాళ్ళు ఎవరిని చూపించను అని చెప్పేసి. సో ఇక్కడ మేమే కట్ చేస్తున్నాం అన్నమాట. మా పెళ్లి రోజు అయితే చాలా బాగా జరిగిందండి. కాకపోతే నేను వాళ్ళకి ట్రీట్ ఇద్దాం అనుకున్నాను, వాళ్ళు ఇప్పుడు వద్దులే అని చెప్పారన్నమాట. అదొక్కటే డిస్టర్బ్ అయ్యాను నేను, మిగతాదంతా ఎప్పట్లాగే జరిగింది. సో ఎందుకు వద్దన్నారు అంటే కనుక, మేము ఏదైనా సరే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటామండి. సో దాన్ని చూడలేని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళ గోల ఎక్కువైపోయింది, ఎందుకులే అనేసి, ఎందుకులే నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసుకుందాం మనం పార్టీ అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఆ ఏంటి ఆ గోల ఏంటి అంటే కనుక, ఏదైనా మేము మంచిగా మా ఫ్రెండ్స్లో పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులైనా కానీ మంచిగా మేము సెలబ్రేట్ అనేది చేస్తామన్నమాట. అలా సెలబ్రేట్ చేసుకోవడం వల్ల ఏంటంటే కొంతమంది గిట్టలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే అందరి దగ్గర చెప్పుకుంటున్నారంట. వాళ్ళ చెప్పవలసిన అవసరం వాళ్ళకి ఏముంది చెప్పండి. అంటే ఏంటి, మేము మంచిగా సెలబ్రేట్ చేసుకుంటుంటే వాళ్ళు చూడలేకపోతున్నారు అంతే కదా. సో అందుకని ఏం చేయాలో తెలియక అందరితోనే చెప్పుకుంటున్నారు. ఇది మా ఇష్టం అండి, మా డబ్బులతో మేము చేసుకుంటున్న పార్టీ, మీకెందుకు మీకెందుకు అంత కుళ్ళి, అంతగా ఇష్టం లేకపోతే వీడియోస్ చూడడం మానేయండి. మిమ్మల్ని ఎవరైనా చూడమని బతిమాలారా? సో ఈ వీడియో అందరికీ కాదండి, ఎవరైతే మా గురించి చెడుగా చెప్పుకుంటున్నారో వాళ్ళ కోసం అన్నమాట. ఎందుకు ఇప్పుడు వీడియోలో చెప్తున్నానంటే ఇది చాలామంది ఫేస్ చేసే ఉండే ప్రాబ్లం అయి ఉండొచ్చు కదా. సో నాలాగా చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. నేనైతే మ్యాక్సిమం పట్టించుకోనండి అసలు.
ఊగే వాళ్ళు ఊగుతూనే ఉంటారని చెప్పేసి అస్సలు పట్టించుకోను నేనైతే. కానీ మా ఫ్రెండ్స్లో కొంతమంది ఉన్నారు కదా పట్టించుకునే వాళ్ళు. సో వాళ్ళు చెప్పేసి అన్నారన్నమాట, ఎందుకు నలుగురిలో పడడము, కొంచెం సైలెంట్గా ఉందామని చెప్పేసి. అలాగని మేమేం అల్లరి చేసామండి, మా ఇంట్లో మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం, అది కూడా చూడలేకపోతున్నారు. ఇలాంటి వాళ్ళని మనం అసలు ఏమి చేయలేం అసలు. ఇంకా వాళ్ళ కర్మకి వాళ్ళని వదిలేయడం తప్ప. ఏంటంటే ఎదుటి వాళ్ళు ఆనందంగా ఉంటే వాళ్ళు చూడలేని బుద్ధి అన్నమాట వాళ్ళది. సో వాళ్ళు లైఫ్లో ఎప్పుడూ ఆనందంగా ఉండనే ఉండరు, ఎదుట వాళ్ళు ఉన్నప్పుడు చూడలేరన్నమాట. సో నేను తెలుసుకున్నదైతే ఇదే. మరి మీరేమంటారు? మీ చుట్టుపక్కల కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అసలు? సో ఉంటే కనుక మీరు వాళ్ళ కోసమైతే ఏమీ మానకండి అసలు. వాళ్ళు ఏడ్చే కొద్దీ మీరు మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. నేను మా ఫ్రెండ్స్కి అదే చెప్పాను, వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, మనం మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం, ఎందుకు అంటే ఎందుకులే అస్తమానం నాళ్ళల్లో పడకూడదు, కొంచెం సైలెంట్గా ఉందాము, మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మంచిగా పార్టీ చేసుకుందాం అని చెప్పేసి అన్నారు. సర్లే కదా అని నేను ఇంకా చాలాసేపు అయితే నేను మాట్లాడలేదు వాళ్ళతోని, కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేదన్నమాట. ఇంకా సాయంత్రం అయితే వాళ్ళే వచ్చి చాలా బతిమాలారన్నమాట. ఇంకా ఎంతైనా ఫ్రెండ్స్ కదండి, వాళ్ళు ఏం చెప్పినా మా అందరి కోసమే కదా చెప్తారని చెప్పేసి ఇంకా నేను కూడా రియలైజ్ అయ్యాను. ఇంకా హనీ అయితే చూడండి ఎంత మంచి గిఫ్ట్ ఇచ్చింది అసలు చెప్పాలంటే. తను ఓన్గా వెళ్ళి సొంతంగా అంటే సొంతంగా తయారు చేయలేదులేండి, కానీ దగ్గరుండి తయారు చేయించుకుందన్నమాట. సో ఫ్రేమ్ అయితే చాలా బాగా నచ్చింది మాకైతే. ఇంకా తనకి ఆనందం ఎక్కువైపోయి ఏడ్చేసింది అన్నమాట. అంటే ఫస్ట్ టైం కదా తను ఇంత మంచి గిఫ్ట్ అనేది ఇవ్వడం, అది తనకి కూడా చాలా హ్యాపీనెస్ అయింది. నాకు కూడా చూడగానే ఫ్రేమ్ అయితే మా అందరికీ చాలా బాగా నచ్చేసిందండి. సో తను ఎగ్జైట్ అయిపోయింది బాగా, అందుకని ఏడ్చేసింది. అప్పుడప్పుడు మా అత్తయ్య గారు హనీలో కనిపిస్తూ ఉంటుంది నాకైతే. హనీ ఇచ్చిన ఫ్రేమ్ అయితే ఇదేనంటే మీకు ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను. తనైతే చాలా హ్యాపీ ఫీల్ అయిందన్నమాట. ఇలాంటి ఒక మంచి ఫ్రేమ్ అన్నది తను అనుకోని తను అనుకున్నట్టే చేసినందుకు తను చాలా హ్యాపీ ఫీల్ అయింది. అలాగే ఫ్రేమ్ కూడా చాలా బాగా నచ్చింది మా అందరికీ కూడా. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా వాళ్ళ డాడీకి అయితే అసలు సౌండ్ లేదన్నమాట. అలాంటి గిఫ్ట్ కూతురు ఇచ్చేసరికి కూతురు కొడుకును. ఎవరికైనా అంతే కదండి, మన పిల్లలు మన కోసం వాళ్ళు ఇంత కష్టపడి ఇలా ప్లాన్ చేసి మనకు తెలియకుండా ఇస్తే ఎవరికైనా హ్యాపీగానే ఉంటుంది. సో మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మా పెళ్లి రోజు అయితే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనుకున్నామో మేము అదే విధంగా చేసుకున్నాము. కాకపోతే ఇంకా కొంచెం బెటర్గా చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే అదొక్కటే నేను మిస్ అయ్యాను అన్నమాట. పోన్లేండి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసుకుందాము. కానీ మీ చుట్టుపక్కల కూడా ఉంటారు కదా, సో మీకు కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేసేయండి. సో ఈ ఫోటో ఫ్రేమ్ ఎలా అనిపిస్తుందో మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీరు చేసే లైక్ నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
అన్నట్టు నా శారీ ఎలా ఉందో చెప్పనే లేదు మీరు. మా ఫ్రెండ్స్ గిఫ్ట్ చేశారండి. శారీ కూడా ఎలా ఉందో కామెంట్ చేసేయండి మరి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.